నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, కర్కాటక రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోని మరి వీరి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, అలాగే చూసుకున్నట్లయితే వీరికి అక్టోబర్ మాసంలోని ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వాళ్ళ యొక్క గ్రహ ఫలితాలు చెప్పే ముందు కర్కాటక రాశి వాళ్ళకి ఏ రాశుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో ఒక్కసారి మనం చూస్తే, వృషభ రాశిలో గురువు, మీనరాశిలో రాహు, కుంభరాశిలో శని, కేతువు కన్యారాశిలోను, కుజుడు కర్కాటక రాశిలోను, బుధుడు తులారాశిలోను, రవి కన్య తులారాశుల్లోను, అలానే శుక్రుడు తులా వృశ్చిక రాశుల్లోనూ ఉంటాడు. ఇవి ఈ అక్టోబర్ మాసంలో ఉండే గ్రహస్థితి. ఈ గ్రహస్థితి విధానాన్ని అనుసరించి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంది అంటే, లాభంలో గురువు ఉన్నాడు. లాభంలో గురువు ఉండటం వల్ల ధనలాభము, ప్రతి కార్యక్రమాల యందు అవలీలగా విజయం సాధించటం, దాంతోపాటు ప్రభుత్వ రీత్యా కూడా కొంత అవార్డులు, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు, సన్మానాలు, ఆదరణలు, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండటం, మిత్రత్వము, గౌరవ సన్మానాలు, శత్రువులు పరాజితం కావటం, అంటే వీళ్ళ ఎవరైతే ఉంటారో వీళ్ళ శత్రువులు కూడా పరాజితులు అవుతారు. పరాజితులు కావటం, గ్రామీణ కోర్టు వ్యవహారాల యందు జయము, సరికొత్త వ్యాపారాలు, జనాదరణ లభించటం జరుగుతూ ఉంటుంది వీళ్ళకి. అంటే గురువు వల్ల లాభం కలుగుతుంది కర్కాటక రాశి వాళ్ళకి. మరి లాభం కలుగుతుంది, మరి మిగతా గ్రహాల యొక్క సంగతి కూడా మనం చూడాలి కదా. కర్కాటకం, సింహం, కన్య అంటే తృతీయ స్థానంలో కేతువు యొక్క సంచారం. అంటే తృతీయ స్థానంలో ఎప్పుడైతే వీళ్ళకి కేతువు యొక్క సంచారం ఉన్నదో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అలానే ధైర్యం పెరగటము, మనోధైర్యం పెరగటము, ఆలోచనా సరళిలో మార్పులు, సరైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోవటం, సరైన మార్గాల్లో ఆదాయాన్ని పెంపొందించుకోవాలనే ఒక ఆలోచనలు ఏర్పడుతుంటాయి. అంటే కేతు జ్ఞానకారకుడు కాబట్టి జ్ఞానం వృద్ధి చెందుతుందని అర్థం. అంటే నాలెడ్జ్, గతంలో ఉండే మోసపోయిన విషయాలన్నీ కూడా జ్ఞప్తి తెచ్చుకుంటూ నెమర వేసుకుంటూ అలాంటి చెయ్యాలని ఒక పిక్చర్లోకి వస్తారు వీళ్ళు. అంటే సందిగ్ధ స్థితి అనేది, సందిగ్ధ స్థితిలోంచి బయటకు వచ్చేస్తారు కేతు వల్ల. అంటే ఇక్కడ కేతు మంచివాడు అని అర్థం, కనుక గురువు బాగున్నాడు అని అర్థం. అంటే ఈ రెండు గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. దాని తర్వాత కర్కాటక రాశి వాళ్ళకు మనం చూసుకునేటట్లయితే కర్కాటకం, సింహం, కన్య అంటే తృతీయంలో రాహు ఉంటాడు, మళ్ళీ చతుర్థంలోకి వస్తాడు. తృతీయంలో రాహు ఎప్పుడు ఉంటారు? అక్టోబరు 2 వారాల వరకు ఉంటాడు. తృతీయంలో రాహు ఉండటం వల్ల ఉద్యోగపరంగా ప్రయత్నాలు అనుకూలంగా ఉండటం, అలానే ఈ తృతీయ స్థానంలో సంచారం వల్ల అన్ని పనులు, వ్యాపారంలో లాభాలు, ఉద్యోగ భద్రత, ఉద్యోగంలో ప్రమోషన్ రావటం అనుకూలంగా ఉండటం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి.
దానివల్ల తర్వాత ఈ చతుర్థ స్థానానికి రవి సంచారం చేస్తాడు. అంటే 2 అక్టోబర్లో 15వ తారీఖు నుంచి, అంటే లాస్ట్ వీక్లో. దీనివల్ల కొంత నేత్ర సంబంధమైన వ్యాధులు, అలానే చిన్న పనికి కూడా కొంత అలసిపోవటం, విసుగు, ఇవన్నీ కూడా తగ్గించుకోవాలి. నేత్ర సంబంధమైన వ్యాధులు ఉంటే కూడా కొంత వాళ్ళకి ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది కాబట్టి తొందరగా జాగ్రత్త వహించడం అనేది మంచిది. ఇవి రవి వల్ల జరుగుతుంటాయి. మిగతా గ్రహాల యొక్క విషయానికి మనం ముందుగా వెళ్తే కర్కాటక రాశి వాళ్ళకి శుక్రుడి యొక్క బలం, అంటే కర్కాటకం, సింహం, కన్యా, తులారాశిలో శుక్రుడి యొక్క సంచారం. అలానే పంచమ స్థానంలో కూడా శుక్రుడు ఉంటాడు అక్టోబర్, అంటే చతుర్థ పంచమాల్లో శుక్రుడు యొక్క సంచారం వల్ల అనుకున్న పనులన్నీ సక్సెస్ కావటం, ఇష్టకామ్యం అంటే మనం ఏదైతే కోరికలు ఉంటాయో, కామ్యం అంటే కోరిక, ఆ కోరికలన్నీ తీరే అవకాశాలు ఉండటం, బంధుమిత్రులతో అనురాగ బంధము, వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, ప్రేమించిన యువతీ యువకులకి ఎవరైతే ఉంటారో వాళ్ళని పెద్దలు ఒప్పించి పెళ్ళిళ్ళు చేసుకోవటం, మంచి సంబంధాలు, సుసంపన్నమైన కుటుంబం నుంచి మంచి వ్యక్తులు రావటం, అలానే రత్నాలు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, వస్త్రాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే శుక్రుడి వల్ల వీళ్ళకి లాభం కలుగుతుంది. అంటే చతుర్థ పంచమాల్లో శుక్రుడు మంచివాడు, అది క్లియర్ పాయింట్. అంటే శుక్రుడి వల్ల వీడికి ఖచ్చితంగా అక్టోబర్ మాసంలో మంచి మేలు జరుగుతుంది. అంటే శుక్రుడు బాగున్నాడు ఇక్కడ. తర్వాత వచ్చేటప్పటికల్లా ఈ రాశి వాళ్ళకి శని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది? శని మనం ముందు చెప్పుకునే ముందు బుధుడిని ఒక్కసారిగా పరిశీలన చేద్దాం. బుధుడు తులారాశిలో ఉన్నాడు. అంటే కర్కాటకం, సింహం, కన్యా, తుల నాలుగో స్థానం అవుతుంది. నాలుగో స్థానంలో బుధుడు ఉంటే మంచివాడే. నాలుగో స్థానంలో అంటే వ్యాపారం చేసుకోవచ్చు, నూతన వ్యాపారాలు చేసుకోవచ్చు, వ్యాపార విస్తరణ జరుగుతుంటుంది. వ్యాపారంతో పాటు బుద్ధి మారుతూ ఉంటుంది, ఆలోచనలు మారిపోతుంటాయి. ఆలోచనలు మారటమే కాకుండా అన్ని పనులు సక్సెస్ చేయాలని కొంత ఆలోచనతో ముందుకెళ్ళటం, స్వతంత్ర ఆలోచనలు, తెలివిగా ఆలోచన చేయటం, అలానే ఏదైతే భూమి గృహ సంబంధమైన విషయాల్లో కూడా కొంత పట్టు సాధిస్తుంటారు. ఊహించని ప్రయాణాలు, ప్రయాణాల వల్ల మంచి లాభాలు కలగటం, లాభాలతో పాటు నూతన పరిచయాలు, ప్రతి పనిని కూడా తెలివిగా పొంది తెలివిగా చేసి లాభాన్ని పొందటము, క్రయ విక్రయాల్లో కూడా వీళ్ళు మోనార్క్ లాగా ఉండటము, బంధుమిత్రులతోటి ఆనందంగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా బుధగ్రహం వల్ల జరుగుతుంటాయి. బుధుడి తర్వాత మనం శని అనుకున్నాం. శని చూస్తే అష్టమ స్థానంలో శని ఉన్నాడు, వక్రస్థితిలో ఉన్నాడు. అంటే అష్టమ స్థానంలో శని ఉండి వక్రస్థితిలో ఉండటం వల్ల కొంత ఉద్యోగుల్లో బదిలీలు, ప్రమోషన్లు రావటం, ఆ స్థలానికి వెళ్ళి వాళ్ళు అక్కడ ఉండలేకపోవటం, మానసికంగా కొంత ఆందోళన చెందుతుంటారు. ఆందోళన కొంత తగ్గించుకోవాలి. మానసికంగా ఆందోళన తగ్గించుకోవటం చాలా మంచిది. రాహు యొక్క బలం, రాహు నవమ స్థానంలో ఉండటం వల్ల విదేశాలకు వెళ్ళటమే కాకుండా దూర ప్రాంతాల్లో చుట్టాల ఇంట్లో, బంధువుల ఇంట్లో నివసించడము, తల్లిదండ్రులు జ్ఞాతుల ద్వారా వచ్చే ఆస్తి పంపకాలు, బంధుమిత్రులతో ఇష్టాగోష్ఠి చర్చలు, నూతన మిత్రులు లభించటము, ఇలాంటి అంటే సంతోషకరమైన శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. మరి కుజుడి యొక్క ప్రభావం ఏంది? కుజ స్తంభన జరిగింది అంటే జన్మంలో కుజుడున్నాడు. భూ సంబంధమైన వ్యవహారాలు వెనక్కి వెళ్తుంటాయి. కోర్టు సమస్యలు పోస్ట్ పోన్ అవుతుంటాయి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత తగ్గుతూ ఉంటుంది రోజు రోజుకి. అలానే ఎవరైతే ఉద్యోగులు ఉంటారు అంటే జ్యుడిషియల్లో ఉన్న వ్యక్తులు కానీ, రక్షణ శాఖ కానీ, నేవీ కానీ, కెమికల్ కంపెనీ వాళ్ళు కానీ, డాక్టర్స్ కానీ, వీళ్ళ కొంత అసంతృప్తి జరుగుతుంటుంది. వాళ్ళు చేసే పనులలో కొంత ఏదో అసంతృప్తి, కొన్ని చికాకులు కలుగుతుంటాయి. ఆరోగ్యపరంగా మటుకు కొంత శ్రద్ధ వహించాలి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడకుండా, తర్వాత ముఖ్యంగా కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు పైనుంచి కిందకి జాగ్రత్తగా తాడు పట్టుకొని దిగేవి కొన్ని జరుగుతుంటాయి, కింద పడకుండా చూసుకోవాలి. అంటే సరికొత్త వ్యాపారాలు వీళ్ళు చేసుకోవచ్చు, కానీ ఆరోగ్యాన్ని వాహన ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. కుజుడు ఏంటంటే వాహన ప్రమాదాలను ఇస్తూ ఉంటాడు. అంటే వాహనాన్ని ప్రయాణం చేసేటప్పుడు ఏముంది లేని మన జీవితాన్ని నెగ్లెక్ట్ చేసుకోకూడదు. చాలామంది కూడా పాపం ఈ మధ్యకాలంలో జనాలు చెడిపోవడానికి ఫస్ట్ కారణం ఏంటంటే నెగ్లెక్టే. ఏముందులే అనుకుంటుంటారు. ఏముంది అనేది ఏముండదు. జీవితం అనేది కింద ఇంత ఉంటుంది. ఆ ఇంత దానిలో రోజు రోజుకి టైం గడిచిపోతుంటుంది. ఆ గడిచిపోయే దానిలో కొంత లేటు చేసుకుంటే మనము లేటు చేసుకొని మన సమస్యలు లేట్ అయిపోతే మొత్తం పరిపూర్ణంగా లేట్ అయిపోతుంటుంది. అలా లేటు కాకుండా నిజంగా చూసుకోవాలి. చూసుకొని ఏదైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగించుకునే ప్రయత్నం చేయాలి. అంటే కోర్టు సమస్యలు వస్తాయి వీళ్ళకి, కానీ గ్రామీణ కోర్టు వాళ్ళకు విజయం సాధిస్తారు. అంటే సిటీ కోర్టు వాళ్ళు కాదు, పల్లెటూరులో ఉండే అవరోధాలు ఉంటాయి కదా, అవి తగ్గిపోతాయి వాళ్ళకి. కానీ ఏదన్నా బంధువుల మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో ఉండే పరిష్కారం కాదు, బయట వాళ్ళ విషయాల్లో పరిష్కారం జరుగుతుంటుంది ఇక్కడ. కానీ అన్నదమ్ముల మధ్యలో ఉండే పరిష్కారాలు కొద్దిగా లేట్ అవుతూ ఉంటాయి. అలానే జ్ఞాతులు అంటారు, సొంత అన్నదమ్ములు కాకుండా జ్ఞాతులు ఉంటారు, అన్నదమ్ములు. అలాంటి వాటిలో మధ్యలో ఆస్తి పంపకాలు జరిగిపోతుంటాయి. ఒక్క సొంత అన్నదమ్ముల మధ్య మాత్రమే ఆగిపోతూ ఉంటుంటాయి. కాబట్టి దీనికి ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా కొన్ని గ్రహాలు పరిపూర్ణంగా బాగున్నాయి. ఆ గ్రహాల్లో కేతు బాగున్నాడు, అలానే శుక్రగ్రహం బాగుంది. అంటే ఈ రెండు గ్రహాలు చాలా అద్భుతంగా ఉంది. రవి మధ్యరకంగా ఉంటాడు.
కొన్ని గ్రహాలు యొక్క కలయిక అనేది బాగా, అంటే ఇక్కడ గురువు లాభంలో ఉన్నాడు, అంటే గురువు, శుక్రుడు, బుధుడు, కేతు ఈ 4 గ్రహాలు బాగున్నాయి. బాగాలేనివి ఏంటివంటే శని, రాహు, దాని తర్వాత వచ్చే రవి. ఈ 3 గ్రహాల యొక్క దోషాలు పరిహారం చేసుకుని ముందుకు వెళ్ళటం మంచిది.
ఓకే గురుగారు, కర్కాటక రాశి వారికి ఇంకా మెరుగైన ఫలితాలు కావాలి అనుకుంటే మరి వారు అక్టోబర్ మాసంలోని ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి ఇంకా మెరుగైన ఫలితాలు వస్తాయంటారు?
నీలాంజన సమాభాసం రవిపుత్రయమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరమని శనికి నల్లని ద్రాక్షారసంతో అభిషేకం చేస్తే శని యొక్క దోషం పోతుంది. అలా రాహు యొక్క దోషం పోవటానికి మినపప్పుతోటి ఏదైనా వంటకాలు చేసి, అంటే మినప గారెలు, మినప ఉండలు అలాంటివి తయారు చేసి ఒక దేవాలయంలో ప్రధాన అర్చకులకు ఇచ్చి భక్తులకు పంచితే ఆ రాహు యొక్క దోషం పోతుంది. తర్వాత మినుములు దానం చేయొచ్చు, మినుములు ఆవుకు పెట్టచ్చు. సూర్యుడు భగవానుడి యొక్క అనుకూలత ఉండాలి అని అంటే సూర్య నమస్కారాలు చేయటం, అలానే సూర్యుడికి అర్ఘ్యం విడవటము, సూర్య ప్రదర్శనాలు చేయటం వల్ల వాళ్ళకి దోష పరిహారాలు అనేవి ఖచ్చితంగా తగ్గిపోతాయి.
ఓకే గురుగారు, కర్కాటక రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోని మరి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, అలాగే ఆ మాసంలోని వారికి ఎలా ఉండబోతుంది అనే వాటన్నిటి గురించి అయితే తెలియజేశారు. ధన్యవాదాలు.